అసలు ఈ పార్లమెంట్ సమావేశాలు అంటే లోక్సభ సమావేశాలని బహిష్కరిస్తూ బయటకు వచ్చేసారు, సస్పెండ్ చేస్తూ
బహిష్కరించాల, సస్పెండ్ చేశారు. మనం బహిష్కరించాల, వాళ్ళు బహిష్కరించారు, ప్రతిపక్షాన్ని వాళ్ళు బహిష్కరించారు.
అదే వాళ్ళు బహిష్కరించారు.
ఇది అసలు చరిత్రలో లేదు. ఇంతమంది 87 మంది ఎంపీలని ఒక్కసారిగా బహిష్కరించటం, పైగా అందులో కొంతమందిని కమిటీ డిసిప్లిన్ కమిటీ తేల్చిందాకా వాళ్ళు ఉంటారట. అసలు అంటే పార్లమెంటు మీద దాడి విషయంలో ఎవరు మాట్లాడకూడదు. ఇదే పని బీజేపీ ఎంపీ, మైసూర్ ఎంపీ చేసినటువంటి పని, పాసులు ఇచ్చి వాళ్ళకి పార్లమెంట్లో గొడవలు చేసిన వాళ్ళకి తోడ్పడినటువంటి పని ఏ ప్రతిపక్ష పార్టీ చేస్తుంటే ఈ పార్టీకి ఆ ప్రతిపక్ష పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తుండేవాళ్ళు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఈరోజు నోరు ఎత్తడం లేదు. పైగా అతను కాపాడుతున్నారు. అతను కాపాడుతూ దాన్ని చర్చించాలంటున్న వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. అంటే ఇదైనా ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే తీరు, ఇదైనా పార్లమెంట్ని రక్షించే తీరు? అంటే ఈ దేశానికి ప్రమాదం బీజేపీ ఆర్ఎస్ఎస్ఏ అనేది రుజువు అవుతున్నది. వీళ్ళే ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారు. మీరు ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఉగ్రవాదాన్ని నుంచి దేశాన్ని కాపాడుతానని చెప్పడం అంటే అది హిపోక్రసీ తప్ప ఇంకోటి కాదు. అందుకని బీజేపీ ఎంపీ మీద చర్య తీసుకోవాలి, మైసూర్ ఎంపీ మీద వాళ్ళ సస్పెన్షన్ రద్దు చేయాలి, పార్లమెంటుకి రక్షణ కల్పించాలి. పార్లమెంటుకి రక్షణ కల్పించిన వాళ్ళు దేశాన్ని ఏం కాపాడతారని వీళ్ళు ఊరిన కబుర్లు చెప్పి మతాన్ని అడ్డం పెట్టి ప్రజల విశ్వాసాలను కొల్లగొట్టడం తప్ప వీళ్ళు ప్రజలకు చేసిన మేలేం లేదు. పార్లమెంట్ మీద దాడి బీజేపీ యొక్క అసమర్థత, చేతకంతనాన్ని, డొల్లతనాన్ని మరోసారి బట్టబయలు చేసింది.
అంటే మధ్యంతరంగా ఇలా సమావేశాలు ఆపేసేయడం వల్ల, ఆపేసేయడాన్ని ఎలా చూడాలి? ఎందుకని?
అవును, సమస్య వచ్చింది. పార్లమెంటు మీద జరిగిన దాడి అత్యంత సీరియస్ విషయం. హోంమంత్రి ప్రకటన చేయాలి, సిగ్గుంటే రాజీనామా చేయాలి అమిత్ షాకి. అసలు పార్లమెంటు మీద దాడి జరిగిన వరకు చర్య తీసుకోలేదంటే వాళ్ళందరూ వాళ్ళు లొంగిపోయారు. వీళ్ళు ఏమైనా పట్టుకున్నారా? వాళ్ళు అక్కడే నినాదాలు, బయట నినాదాలు ఇచ్చుకుంటూ పోలీసులకు వచ్చి దొరికారు. పార్లమెంట్ దొరికిన వాళ్ళు దొరికారు, బయట ఉన్న వాళ్ళు ఇంకొకరు వచ్చి సరెండర్ అయ్యారు వాళ్ళే స్టేషన్కి వచ్చి. వీళ్ళేంటి, వీళ్ళ ఘనత ఏమిటని, ఈయన ఘనత ఏమిటి ఇక్కడ? చేతకాంతాను హోంమంత్రి ప్రకటన చేయడు, ప్రధానమంత్రి మాట్లాడు. గతంలో మణిపూర్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఈ చేతకాని హోంమంత్రి ప్రధానమంత్రి ఏం ఉండి లాభం ఏంటి దేశానికి?